ఆ ఐజీ ఆఫీసులో పనిచేసే సందర్భంగా మా అబ్బాయి ఒక ఆయన ఉన్నాడు. అయ్యా నీవు సాగర్కి పోతున్నావు కదా, అక్కడ అతన్ని తీసుకుపోయి ఏదైనా పని మీద పెట్టు అని ఆయన రిక్వెస్ట్ చేస్తే, ఆ రిక్వెస్ట్ ప్రకారంగా నన్ను ఆ లెఫ్టినెంట్ ద్వారా నాగార్జున సాగర్లో పోయాను. అక్కడ పోయిన తర్వాత పూర్తిగా విజిలెన్స్ ఆర్గనైజేషన్ గవర్నమెంట్లో వాచ్మెన్గా పనిచేశాను. ఆ వాచ్మెన్గా పనిచేసే సందర్భంగా సుమారు కేరళ వాళ్ళు స్మగ్లింగ్ ఎవరైతే ఉండ్రో గంజాయి తీసుకొని వచ్చారు. ఒక 2 లారీల గంజాయి ఒక అడవిలో పెట్టారు. ఆ అడవిలో పెట్టే సందర్భంలో విజిలెన్స్ ఆర్గనైజేషన్ కనుక మేము సుమారు 32 మందిని ఆ విధంగా విజిలెన్స్లో పనిచేసేవాళ్ళు. ఆ పనిచేసే సందర్భంగా ఆ గంజాయి దగ్గరికి, ఆ ప్లేస్ దగ్గరికి పోయి కనీసం నిగరాన్ని ఉండాలని చెప్పి మా ఇన్స్పెక్టర్ ఏదైతే ఉందో ఆర్డర్ ఇచ్చాడు. కేవలం నిగరాని మాత్రమే, ఎవరు వస్తుండ్రు ఎవరు తీసుకుపోతుండ్రు అనేది నిగరాని మాత్రమే. ఆ విధంగా ఉండే సందర్భంలో ముస్తఫా అని నా తోటి వాచ్మెన్ ఒకతను పాపం పెళ్లి చేసుకొని ఒక నెల మాత్రమే అయింది. కానీ ఆ స్మగ్లర్లు అతన్ని చంపి మాచర్ల రైల్వే ప్లాట్ఫారం మీద పెట్టారు. ఆ సందర్భంగా సుమారు మేము 32 మందిని ఆ విజిలెన్స్ ఆర్గనైజేషన్కు రాజీనామా చేసి కనీసం కూలినాలి పని చేయడానికైనా.